Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో హెల్దీగా రైస్తో పలావ్ను ప్రిపేర్ చేస్తున్నాను. నేను ప్రిపేర్ చేస్తున్న రైస్ పులావ్ వచ్చేసి బ్రౌన్ రైస్తో పలావ్ను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. హెల్దీగా వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా వైట్ రైస్ను తీసుకోకుండా బ్రౌన్ రైస్తో పలావ్ను ప్రిపేర్ చేసుకొని ఈ బ్రౌన్ రైస్కు కాంబినేషన్గా పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. మరి బ్రౌన్ రైస్ను ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక గ్లాస్ బ్రౌన్ రైస్ను తీసుకోవాలి. మనం తీసుకున్న బ్రౌన్ రైస్ను వాటర్ వేసుకొని బాగా కడగండి. ఈ విధంగా 2 సార్లు వాటర్ వేసి బ్రౌన్ రైస్ను బాగా కడిగి కడిగిన వాటర్ను వంపేసి మరలా 2 గ్లాసుల వాటర్ను వేసి బ్రౌన్ రైస్ను కంపల్సరీగా 3 గంటల పాటు నాననివ్వండి. బ్రౌన్ రైస్ ఉడకడానికి చాలా టైం పడుతుంది కాబట్టి కంపల్సరీగా 3 గంటల పాటు బ్రౌన్ రైస్ను నాననివ్వండి. 3 గంటల తర్వాత స్టవ్ వెలిగించి బాండీ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడి అయ్యాక 2 బిర్యానీ ఆకులను కట్ చేసి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. 4 లవంగాలను వేసుకోవాలి. అలాగే గోడంబి పలుకులను వేసుకోవాలి. మనం వేసుకున్న గోడంబి పలుకులను కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ను వేసుకొని ఆనియన్స్ను కూడా 50% వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే పుదీనా ఆకును వేసుకోవాలి. మీరు పుదీనా ప్లేస్లో కొత్తిమీరనైనా వేసుకోవచ్చు.
అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పులావ్కు రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ సాల్ట్ను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలాను వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలాను బాగా కలిపి మనం తీసుకున్న ఒక గ్లాస్ బ్రౌన్ రైస్కు 4 గ్లాసుల వాటర్ను వేసుకోవాలి. బ్రౌన్ రైస్ ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుంది. అలాగే వాటర్ కూడా ఎక్కువగా వేసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ బ్రౌన్ రైస్కు 4 గ్లాసుల వాటర్ను వేసుకొని ఈ వాటర్ తెరలే వరకు ఉడకనివ్వండి. వాటర్ ఇలా తెరులుతూ ఉన్నప్పుడు మనం 3 గంటల పాటు నానబెట్టుకున్న బ్రౌన్ రైస్ను వాటర్ మొత్తం వంపేసి ఓన్లీ రైస్ను మాత్రమే ఈ విధంగా ఉడుకుతున్న వాటర్లోకి వేసుకొని ఒకసారి అలా కలిపి స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని బ్రౌన్ రైస్ను ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే అన్నం ఉడకదు. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే బ్రౌన్ రైస్ మనకు ఈ విధంగా 50% వరకు ఉడికిపోతుంది. మరొకసారి కలుపుకొని మూత పెట్టి మరలా బ్రౌన్ రైస్ను ఉడకనిస్తే మనకు బ్రౌన్ రైస్ ఈ విధంగా రెడీ అయ్యింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ రైస్ను లాస్ట్గా చిన్నగా కట్ చేసిన కొత్తిమీరను వేసుకొని కలుపుకుంటే ఎంతో ఈజీగా అండ్ హెల్తీగా బ్రౌన్ రైస్ రెడీ అయ్యింది. మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్రౌన్ రైస్ను ఇలా వేడి వేడిగా ఉన్నప్పుడే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని ఈ బ్రౌన్ రైస్కు కాంబినేషన్గా పెరుగు పచ్చడిని ప్రిపేర్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. హెల్తీగా వెయిట్ లాస్ కావాలి అనుకునే వాళ్ళు ఇలా వైట్ రైస్ను తినకుండా బ్రౌన్ రైస్ను ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.